ఎందుకు ఏడుస్తుర్రా? ఉంటుంది అక్క, ఏడవకుర్రే. అరే ఏడవకుర్రా అంటే?
ఏడుస్తుర్రా, వస్తా కదా మళ్ళా.
అరే ఏడవకురా వర్షిత్. అరే.
ఏ పిచ్చి వస్తుందిరా మళ్ళా.
ఎందుకు ఏడుస్తున్నావురా? వస్తుంది అక్క, మళ్ళీ వస్తుంది. చెప్పనా? అరే వర్షిత్, ఏడవకు వర్షిత్.
అరే ఏడకుర్రా నాయన.
అరే ఈడు ఏడుస్తుంది.
ఫోన్ ఎదురా నాది?
నీకు ఉండాలనిపిస్తుంది అక్క, నువ్వు మర్చిపోయి అన్నట్లా పెడతావా అక్క చెప్పు.
ఏంద్రా?
నువ్వు ఈ బండిలో పెట్టాలి కానీ ఈ బండిలో పెడుతున్నావు నాకు.
మళ్ళా పోబుద్ది అవుతలేదు కానీ పోవాలి కదరా.
Hello guys, welcome back to the new video, Yashwanth_rajak26.
ఇప్పుడైతే అక్క ఇరిపోతుంది, మాకైతే చాలా బాగుంది.
ఎందుకంటే చాలా ఎంత 4 డేస్ నుంచి ఇక్కడ ఉంది. మంచిగా ఎట్లా అంటే ఆ మమ్మీ కొంచెం హెల్ప్ చేద్దామని వచ్చింది. ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. మాకైతే చాలా బాధ అనిపిస్తుంది.
చూడండి.
ఇన్ని రోజుల నుంచి ఒకటేసారి ఉండి ఒకటేసారి వెళ్ళిపోతా ఇట్లా అనిపిస్తుంది కదా. ఆ? చూద్దాం గైస్, యా ఎట్లా అవుతుందో మనం వీడియోని అయితే తీద్దాం శృతి దగ్గరికి వెళ్ళి.
ఒక వారం రోజులు ఉండొచ్చు అక్క. పంపించేస్తున్నా ఆంటీ.
లైట్ అయిపో లైట్.
ఏందే?
ఎందుకు ఏడుస్తుర్రా? ఉంటుంది అక్క, ఏడవకుర్రే. ఆ?
అరే పోరే, ఎందుకు ఏడుస్తుర్రా? పోతున్నా.
ఏడవకుర్రా, ఉంటుంది అక్క, మళ్ళీ వస్తుంది. అరే ఏడవకుర్రా అంటే?
ఏడుస్తుర్రా, వస్తా కదా మళ్ళా.
అరే ఏడవకురా వర్షిత్. అరే.
ఏ పిచ్చి వస్తుందిరా మళ్ళా.
ఎందుకు ఏడుస్తున్నావురా? వస్తుంది అక్క, మళ్ళీ వస్తుంది. ఆ? వర్షిత్ ఏడవకు. గాయస్ ఏడు చూడు, మస్తు ఏడుస్తుంది పాపం. ఏడవకరా, వస్తుంది అక్క. శృతి ఏడుస్తుంది నిజంగా కదా పాపం చూడుగా.
ఏ వర్షిత్, మళ్ళీ ఏడుస్తున్నారా? అప్పుడు ఏడవకరా నాయన, మళ్ళీ వస్తాగా.
అయ్యా, పాపం వాడు ఏడుస్తుంది.
గాయస్, ఇగో మా Chelli ఏడుస్తుంది చూడరు పాపం, శృతి పోతుంటే.
నడు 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 నడు.
అరే ఏడవకురా వర్షిత్. చూడు గాయస్, మా వాడు అక్కతో మాట్లాడరు, ఏడవకురా.
అయ్యా, నా ఫోన్ ఎదురా? అరే మళ్ళీ వస్తాం సరేనా? మళ్ళీ వస్తాం సరేనా? మళ్ళీ వస్తాం.
గాయస్, ఇగో ఏడుస్తున్నాడు.
మళ్ళీ వచ్చి ఈడనే ఉండొచ్చు కాక.
అరే పోవాలరా, లేట్ అవుతుంది.
అరే ఏడవకురా వర్షిత్, వస్తారు అక్క. శృతి పాపం మీరు ఏడుస్తుంది శృతి, వర్షిత్ అడిగా. శృతి
నీ ఫోన్ తీసుకున్నావు, ఫోన్ చార్జర్ సరేనా?
మాట్లాడరా.
అక్క.
అడుగు అమ్మమ్మని అడుగు.
చెప్పు, చెప్పనా?
అక్క పోక.
అరే వర్షిత్ ఏడవకు వర్షిత్.
అరే ఏడకుర్రా నాయన, మళ్ళీ వస్తా కదా.
అరే ఈడు ఏడుస్తుంది. వర్షిత్ మాట్లాడక్కుతాను. గాయస్ చూడు ఈడు ఏడుస్తుండు పాపం మస్తు ఏడు.
మళ్ళీ పోకక్క, ఎన్ని రోజులు? ఇంకొన్ని రోజులు ఉండొచ్చు అక్క.
ఎన్ని రోజులు ఉండాలి ఆయన? ఇవాళకి 4-5 రోజులు అవుతుంది.
ఇంకొక రోజు ఉండు.
ఇంకొక రోజు
ఒక వారం ఉండొచ్చుగా.
వస్తాం, మళ్ళీ వచ్చినప్పుడు ఉంటుంది 10 రోజులు.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళీ నెల అయినాక వస్తాం.
2-3 రోజులు ఉండక్క.
మళ్ళీ నెల.
నెక్స్ట్ మంత్ వస్తా, జనవరిలో వస్తా.
అక్క 2-3 రోజులు ఉండక్క.
కుంకుమ వస్తుందా?
అక్క
కానీ కుంకుమ స్ప్రెడ్ అవుతుంది, ఎందుకు అవసరమా?
నీ ఫోను అది
ఏ స్ప్రెడ్ అవుతుంది రా, అది పోగానే గలీజ్ అవుతుంది.
ఉండక్క.
ఏం కాదులే, మంచిగా ఉంది.
అక్క ఉండొచ్చు అక్క, ప్లీజ్ అక్క. అక్క సాయిబాబా నువ్వనే అక్క.
కాదు, ఫోన్ చార్జర్ తీసుకున్నావు ఇంకే మర్చిపోయి ఈ బండిలో మళ్ళీ అందులో పెట్టుకో, తీసి అడిగింది.
చెప్పు.
ప్లీజ్
ఫోన్ ఎదురా నాది?
నీకు ఉండాలనిపిస్తుంది అక్క, నువ్వు మర్చిపోయి అన్నట్లా పెడతావా అక్క చెప్పు.
ఫోన్ ఏంద్రా?
నువ్వు అవి నువ్వు ఈ బండిలో పెట్టాలి కానీ ఈ బండిలో పెడుతున్నావు నాకు తెలుసు అక్క.
అవునరా, ఏం చేయాలరా మళ్ళా? పోతే అవుతలేదు కానీ పోవాలి కదరా.
పోకక్క సాయిబాబా పోకు బావా.
ఆడ ఏడుస్తున్నాడమ్మా.
మీరు ఎప్పుడు వస్తారని?
మళ్ళీ పోతే మళ్ళీ వీడియో కాల్ రామాక.
వస్తామని చెప్తున్నా, జనవరిలో వస్తాం. నేను పట్టుకుంటా దీన్ని.
జనవరి దాకా ఆగాల నువ్వు?
జనవరి దాకా ఇంకొక వారం ఉండక్క నువ్వు.
ముంగటనే ఏ ఆరా, అరే ఇదే.
ఇప్పుడు ఉండు, లేకపోతే నేను ఇయ్య.
సరే ఉంటాం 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 ఉంటాం.
ఇప్పుడు నువ్వు
అరే మళ్ళీ వస్తారా నాయన?
నాకు తెలియదు అక్క, నీకు పంపించ
లేదంటే నేను ఫోన్ ఇయ్యమక్క, ఫోన్ ఇయ్యం.
చూడను.
సరే పోనీ పోనీ పోనీ.
సరే సరే, బాయ్ బాయ్ శృతి, బాయ్ బాయ్ చెప్పరు, బాయ్ చెప్పరు.
నేను పోగక్క నువ్వు
ఇంకేం చేయలేము మనం. బాయ్ అక్క, బాయ్ అక్క.
వీడియోలోకి రావద్దా? బాయ్ అక్క.
అక్క బాయ్ అక్క, ఉండొచ్చా? బాయ్ అక్క.
బాయ్ అక్క. బాయ్ అక్క. అక్క బాయ్.
అమ్మమ్మ ఇస్తుందా?
బాయ్ అక్క. బాయ్ అక్క.
అమ్మమ్మ ఇస్తుందా?
అక్క బాయ్. అక్క బాయ్.
రైట్.
బాయ్.
కొంచెం ఉండకూరి, కొంచెం ఉండకూరి. ఏ ఆగుర్రి శృతి.
నా గుర్తు ముగ్గురు గుర్తుగా, ముగ్గురు గుర్తుగా.
అది చేసుకో. కౌశికండి. ఇగో గైస్ చూడండి, ఇలా గుర్తుంటే ఆడుకోవాలంట. ఆడికి పోగానే బోర్ కొట్టినప్పుడల్లా ఇలా గుర్తు చేసుకోవాలంట.
అయ్యా పాపం. సరే రైట్ బా, బాయ్
తీసుకోరా, ఉండండి నీ దగ్గర. ఏ అంటారా కౌశిక్?
బాయ్ బాయ్. ఏ పెట్టుకో పెట్టుకో శృతి పెట్టుకో, ఏ శృతి పెట్టుకో.
గ్రీన్.
అయ్యా బాయ్ శృతి,
ఏయ్. రైట్ మళ్ళా.
Bye bye.
Right.
చెప్పు.
ఇప్పుడైతే శృతకి వెళ్ళిపోయింది.
నాకు వెళ్ళిపోయింది.
మాకు ఫుల్ బాగా అనిపిస్తుంది.
ఏం చేయలేము ఇప్పుడు.
బాధ అనిపిస్తుంది నాకు.
వెళ్ళిపోయింది.
ఇంకేం చేస్తాం ఇప్పుడు? వీడియోలు తీయడానికి కూడా కాదు.
ఇంకేం కాదా? ఏ ఆగే తల్లి, నేను చేస్తా అనుకుంది పోతా.
ఇప్పుడు వీడియోలు తీయడానికి కూడా కాదు.
అక్క లేకపోతే టైం పాసే కాదు.
ఇప్పుడు ఏం చేస్తాం? హలో గైస్, ఇప్పుడైతే సుతకతానికి మళ్ళీ పోతున్నాము. ఎందుకంటే సుతక ఏమో మర్చిపోయినాయంట, అందుకే
మర్చిపోయిందంటే ఇట్లా.
వీడియో తీస్తుర్రా వాళ్ళు, చూడు వీడియో తీస్తురా గాయస్.
పోతున్నాము.
మళ్ళీ పోతున్నాం సుధాకర్ దగ్గరికి. ఫోన్ పడేస్తారు రే కింద.
ఇప్పుడు నాకు ఫుల్ బాధ అనిపిస్తుంది మళ్ళీ.
హలో గైస్, ఓ సుధకనే తాడుంది.
అగో అక్కడ కనిపిస్తురా సాయిబాబా సుతక. ఇప్పుడు ఫుల్ బాధ అనిపిస్తుంది.
గాయస్ చెప్పరు.
అగో ఏదో మర్చిపోయారంట.
అరే మళ్ళీ ఏమైందిరా? మళ్ళీ ఏమైంది? ఏం మర్చిపోయినాం? అది ఎందుకు తెచ్చినవురా?
అగా పోకాక.
అక్క పోకాక ప్లీజ్.
సరే రైట్ మళ్ళీ శృతి బాయ్. గాయస్ సుధాకర్ పోతుంది, సెల్ఫీ పెట్టరా.
హాయ్.
అరే అనిపిస్తలేడా పాపం, కింది పెట్టరా.
ఇప్పుడైతే సుతాక వెళ్ళిపోతుంది.
సరే ఆఫ్ చేయి.
ఫుల్ బాధ అనిపిస్తుంది.